అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈఓ యాభై ఆరో భాగము. రచయిత స్వర్ణ బొబ్బాల గారు. విజయేంద్ర నిత్యకి కాల్ చేస్తూ ఉండటంతో డాడ్ కాల్ చేస్తున్నారు, నేను ఇంక వెళ్తాను అంది నిత్య. సరే, నేను క్యాబ్ బుక్ చేస్తాను, వెళ్దాము. నేను వెళ్ళి వచ్చి నిన్ను డ్రాప్ చేసి వస్తాను అని అంది రాధ. అయ్యో, నీకెందుకు ప్రాబ్లం, నేను వెళ్ళిపోతాను అంది నిత్య. నువ్వు ఇప్పుడు ఒక్కదానివి వెళ్ళే సిచ్యువేషన్లో లేవు, నేను వస్తాను, పర్వాలేదు, నాకేం ప్రాబ్లం లేదు అంది రాధ. నిజంగానే ఇప్పుడు తను ఒకతి వెళ్ళటానికి చాలా భయపడుతుంది. అందుకే రాధ వస్తాను అనగానే ఏమీ అనకుండా సైలెంట్గా ఉండిపోయింది నిత్య. సైలెంట్గా ఉండటం చూసి నిత్యతో వెళ్ళటానికి రెడీ అయ్యి క్యాబ్ బుక్ చేసింది. క్యాబ్ రాగానే ఫ్లాట్ లాక్ చేసుకొని ప్రసన్నకి టెక్స్ట్ చేసింది. నేను రావడానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పి నిత్యని తీసుకొని వెళ్ళింది. దారి మొత్తంలో ఇద్దరు సైలెంట్గానే ఉన్నారు. ఎవరు ఎవరితో ఏమీ మాట్లాడుకోలేదు. లొకేషన్ రాగానే కారు ఆపాడు డ్రైవర్. నిత్య దిగింది. రాధ అలాగే కూర్చొని ఉండటం చూసి ఇంట్లోకి రావచ్చు కదా అని అంది నిత్య. మళ్ళీ ఎప్పుడైనా వస్తాను, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, నువ్వు వెళ్ళు. నువ్వు కంగారు పడుతూ ఉంటే ఇంట్లో వాళ్ళని కంగారు పెట్టకు, నార్మల్గా ఉండు అని నిత్యకి చెప్పి మళ్ళీ అదే కారులో రిటర్న్ వెళ్ళిపోయింది రాధ. నిత్య మిస్ అయ్యింది అని కోపంలో నిన్ను ఎలాగైనా సరే ఏదో ఒకటి చేయాలి అనుకుంటే ఈ నిత్యను కాపాడావు. నిన్ను ఖచ్చితంగా త్వరలోనే ఏం చేయాలనుకున్నామో అది చేసేస్తాము. నిత్య నా నుండి తప్పించుకున్నావు అని అనుకుంటున్నావు కదా, నీ సంతోషం ఎక్కువ కాలం ఉండదులే. ఆ రాధ కూడా నీకంటే దారుణంగా అయిపోతుంది, చూస్తూ ఉండు అని కౌన్నింగ్ స్మైల్ ఇచ్చాడు మానస్. క్రిష్ రాధ పార్టీకి వెళ్ళిన టైంలో ప్రసన్న గౌతమ్ని కలవటానికి వెళ్ళింది. ఇద్దరు ఒకే రెస్టారెంట్లో కూర్చున్నారు. ప్రసన్న గౌతమ్తో మాట్లాడాలి అని పిలిచింది. కానీ తనతో ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో తెలియక చాలాసేపు సైలెంట్గానే ఉండిపోయింది ప్రసన్న. ఏం మాట్లాడుతుందో విందామని సైలెంట్గా చూస్తూ ఉన్నాడు గౌతమ్. ఎంతసేపు చూసినా ప్రసన్న ఏమీ మాట్లాడకపోవటంతో ఇంక వెళ్దామా, ఇక్కడ కూర్చొని టైం వేస్ట్ చేసుకోవటం ఎందుకు అన్నాడు గౌతమ్. అదేంటి అలా అన్నావు అంది ప్రసన్న. ఇలా కాకపోతే ఇంకెలా అంటారు అని మాట్లాడాలి అని పిలిచావు నువ్వు. నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడవు నువ్వు. ఏం మాట్లాడుతావో అని నేను చూస్తూ కూర్చున్నాను. ఇలా కూర్చొని టైం వేస్ట్ చేసుకోవటం కన్నా నువ్వు నువ్వు ఫ్లాట్కి వెళ్తే నువ్వు రెస్ట్ తీసుకుంటావు, నేను రూమ్కి వెళ్ళిపోతాను కదా అన్నాడు గౌతమ్. ప్రసన్న గౌతమ్ వైపు కోపంగా చూసింది. ప్రసన్న అలా కోపంగా చూడటం చూసి ఓహో మేడం చాలా ఫైర్లో ఉన్నారు కదా, సరే సరే ఏంటో చెప్పు వింటాను అని తను చెప్పేది వినటానికి సిద్ధంగా ఉన్నట్లుగా కూర్చొని తన వైపు చూస్తూ ఉన్నాడు. మీ పేరెంట్స్ ఎక్కడ ఉంటారు అంది ప్రసన్న. ఇక్కడే ఉంటారు అన్నాడు గౌతమ్. మరి నువ్వు వాళ్ళతో ఉండకుండా రూమ్లో ఉండటం ఎందుకు అంది ప్రసన్న.
నాకు లైఫ్ని ఎంజాయ్ చేయటం ఇష్టం. వాళ్ళకి అది ఇష్టం లేదు. ఆఫీస్కి వచ్చి వర్క్ చూసుకో అంటున్నారు. ఇప్పుడే నాకు అలా చూసుకోవటం ఇష్టం లేదు. నా ఫోటోగ్రాఫ్ ఇష్టం, మా పేరెంట్స్కి అది ఇష్టం లేదు. సో వాళ్ళ కోసం నా ఇష్టాలు నేను మార్చుకోలేక ఇలా బయటికి వచ్చేసాను అన్నాడు గౌతమ్. అంటే మీరు ఇంకా ఎప్పుడు మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళరా అని అంది ప్రసన్న. ఎందుకు వెళ్ళను, వెళ్తాను. ఒక సిక్స్ మంత్స్ నాకు వచ్చిన వర్క్ చేసి తర్వాత డాడీ చెప్పినట్టుగా మా డాడీ బిజినెస్ని చూసుకుంటూ కుదిరినప్పుడల్లా ఫోటోగ్రఫీ కూడా చేసుకుంటాను. నాకు ఫోటోగ్రఫీ చాలా ఇష్టం అన్నాడు గౌతమ్. మీ ఫ్యామిలీ మెంబర్స్ నన్ను యాక్సెప్ట్ చేయకపోతే అప్పుడు ఎలా అంది ప్రసన్న. వాళ్ళు నిన్ను యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ఎలా అయినా సరే నువ్వు నా లైఫ్లో ఉంటావు. వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు అని నేను మాత్రం నిన్ను అసలు వదిలిపెట్టను అన్నాడు గౌతమ్. ఓకే then sorry అంటూ తన బ్యాగ్ తీసుకొని లేవబోయింది ప్రసన్న. గౌతమ్ అయోమయంగా చూస్తూ ఏమైంది, మా వాళ్ళు ఒప్పుకుంటే నేను వదిలేస్తాను అనలేదు కదా, ఎలాగైనా సరే నిన్ను నువ్వు లైఫ్లో ఉంటావు, నాతోనే ఉంటావు అన్నాను కదా, ఇంకా ఏంటి ప్రాబ్లం అన్నాడు గౌతమ్. ఒప్పుకోకపోయినా ఉండటం కాదు, ఒప్పుకొని లైఫ్ లాంగ్ నీతో ఉండటం కావాలి అంది ప్రసన్న. ప్రసన్న వైపు తీక్షణంగా చూశాడు గౌతమ్. గౌతమ్ అలా చూడటం చూసి అవును గౌతమ్, నాకు మంచి ఫ్యామిలీలో ఉండాలని కోరిక. నాకు ఎలాగూ అలాంటి అదృష్టం లేదు. నాకు కాబోయే హస్బెండ్కైనా మంచి ఫ్యామిలీ ఉండాలి, నేను వాళ్ళతో కలిసిపోవాలి అనేది నా కోరిక. వాళ్ళు ఒప్పుకోకుండా మన మ్యారేజ్ అయితే జరగదు, సారీ అంది ప్రసన్న. గౌతమ్ చిన్నగా నవ్వి that's my baby, నువ్వు ఏమంటావు అని అలా అన్నాను. ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా నా పేరెంట్స్ ఒప్పుకోకుండా మ్యారేజ్ చేసుకోవటం అసలు ఇష్టం లేదు. వాళ్ళని ఒప్పించి ఎలాగైనా పెళ్లి చేసుకుందాం సరేనా అన్నాడు గౌతమ్. అలా అయితే ఓకే, నాకు ఏం ప్రాబ్లం లేదు అంది ప్రసన్న. ఇద్దరు చాలాసేపు అలా మాట్లాడుకుంటూనే ఉండిపోయారు. అప్పటికే చాలా ఆలస్యం అవ్వటంతో కంగారుగా బ్యాగ్లో నుండి ఫోన్ తీస్తుంది ప్రసన్న. ప్రసన్న అంత కంగారు పడటం చూసి ఎనీ ప్రాబ్లం, ఎందుకు అంత కంగారుగా ఉన్నావు అన్నాడు గౌతమ్. మా ఫ్రెండ్కి త్వరగా వస్తానని చెప్పి వచ్చాను. తను ఎన్నిసార్లు కాల్ చేసిందో, నాకు ఫోన్ సైలెంట్లో ఉండిపోయింది, అందుకే చూస్తున్నాను అంటూ ఫోన్ తీసి చూసేసరికి తన నుండి టెక్స్ట్ ఉండటంతో ఓకే అనుకొని రిలాక్స్ అయ్యింది ప్రసన్న. ప్రసన్న రిలాక్స్ అవటం చూసి అంతా ఓకే కదా అన్నాడు గౌతమ్. హా ఓకే అంది ప్రసన్న. ఇద్దరు ఇంకా చాలాసేపు అలాగే మాట్లాడుకుంటూ ఉండిపోయారు. అప్పటికే ఇంకా చాలా ఆలస్యం అవ్వడంతో వెళ్దామా అంది ప్రసన్న. ప్రసన్నతో ఇంకా మాట్లాడుతూనే ఉండిపోవాలని ఉంది గౌతమ్కి. కానీ అప్పటికే చాలా ఆలస్యం అవటంతో సరే అన్నట్లుగా తల ఊపాడు. బిల్ పే చేసి ఇద్దరు బయటికి వచ్చారు. గౌతమ్ ప్రసన్నని ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేసి తను వెళ్ళిపోయాడు. ప్రసన్న ఫ్లాట్కి వచ్చి రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బెడ్పై పడుకొని గౌతమ్తో మాట్లాడినవన్నీ గుర్తుకు తెచ్చుకొని తనలో తాను నవ్వుకుంటూ ఉంది. కొంచెం సేపటి తర్వాత రాధ వచ్చి రూమ్లోకి వెళ్ళేసరికి ప్రసన్నలో తనలో తాను నవ్వుకుంటూ ఉండటం చూసి హ్యాపీగా ఫీల్ అయింది. గౌతమ్తో మాట్లాడి ఉంటుంది. గౌతమ్ తనకి కావలసినట్లుగా రెస్పాండ్ అయి ఉంటాడు, అందుకే అంత హ్యాపీగా ఉంది అనుకుంది. తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక సైలెంట్గా తను డ్రెస్ తీసుకొని ఫ్రెష్ అయి వచ్చి ల్యాప్టాప్ తీసుకొని వర్క్ చేసుకోవడానికి వెళ్ళిపోయింది రాధ. కొంచెం సేపటి తర్వాత గౌతమ్ దగ్గర నుండి మెసేజ్ రావటంతో మెసేజ్ సౌండ్కి ఆలోచనల నుండి బయటకు వచ్చి మెసేజ్కి రిప్లై ఇచ్చి, అవును రాధ ఇంకా రాలేదేంటి, ఇంత లేట్ అవుతుంది అని చెప్పలేదే అనుకొని రాధకి కాల్ చేసింది. రాధ కాల్ లిఫ్ట్ చేసి, మేడం ఊహాలోకంలో నుండి బయటకు వచ్చారా అని అంది. ఏంటి అంది ప్రసన్న. నేనేమి అడిగానో నీకు అర్థమైందిలే గాని కిందకి రా అని అంది రాధ. అబ్బా అని చిన్నగా తల కొట్టుకొని ఫోన్ ఆఫ్ చేసి రాధ దగ్గరికి వెళ్ళింది ప్రసన్న. ప్రసన్న రావటం చూసి అప్పటి వరకు చేసిన వర్క్ సేవ్ చేసి ల్యాప్టాప్ పక్కన పెట్టేసింది రాధ. ప్రసన్న వెళ్ళి రాధని హగ్ చేసుకొని, గౌతమ్ ఒప్పుకున్నాడు, తన ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకుంటేనే మ్యారేజ్, లేదంటే లేదు అని చెప్పాను, ఓకే అన్నాడు. నేను కూడా పేరెంట్స్ ఒప్పుకుంటేనే చేసుకుంటాను, అలానే చేసుకోనని కాదు అని అన్నాడు అని చెప్పింది హ్యాపీగా ప్రసన్న. ప్రసన్న అంత హ్యాపీగా ఉండటం చూసి రాధ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి, ఇప్పటి వరకు ఎవరూ లేరు అని బాధపడుతున్నావు కదా, ఇక నుండి గౌతమ్ ఫ్యామిలీని నీ ఫ్యామిలీ హ్యాపీగా ఉండు ఓకేనా అంది రాధ. ఏమోనే నాకు భయంగా ఉంది, వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేస్తారో లేదో, ఒకవేళ గౌతమ్ ఫోర్స్తో యాక్సెప్ట్ చేసినా వాళ్ళు బిహేవియర్ ఎలా ఉంటుందో, వాళ్ళు నాతో ఎలా ఉంటారో అని భయంగా ఉంది అంది ప్రసన్న. అలా ఏమీ అవ్వదు, అంతా బాగానే ఉంటుంది, నువ్వు ఎక్కువగా ఆలోచించుకు అంది రాధ. సరే అని తల ఊపి, అవును ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇంకా పడుకోకుండా ఇప్పుడు వరకు చేసుకుంటూ కూర్చున్నావు, రా వెళ్దామని రాధ హ్యాండ్ పట్టుకుని తీసుకువెళ్ళిపోయింది ప్రసన్న. రాధకి కూడా అలసిపోయినట్లుగా అనిపించటంతో సైలెంట్గా ప్రసన్నతో వెళ్ళిపోయింది. ఇద్దరు పడుకున్నారు, కానీ ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండిపోయారు. విజయేంద్ర కోసం ఎప్పుడూ వెయిట్ చేయని నిత్య తన కోసం వెయిట్ చేస్తూ ఉంది. విజయేంద్ర చాలా ఆలస్యంగా ఇంటికి వచ్చాడు. ఎప్పుడూ హాల్లో కనిపించిన నిత్య ఆ రోజు హాల్లోనే కూర్చొని వెయిట్ చేస్తూ ఉండటం చూసి రూమ్లోకి వెళ్ళిపోయేవాడు ఆగిపోయి దగ్గరికి వెళ్ళి, బేబీ are you okay, ఈ టైంలో నువ్వు ఇక్కడ ఇలా కూర్చున్నావేంటి అని అడిగాడు. నిత్య వెంటనే పైకి లేచి విజయేంద్రని హగ్ చేసుకొని, I'm sorry daddy, I'm so sorry అని అంది. తను అలా ఎందుకు సారీ చెప్తుందో విజయేంద్రకి అర్థం అవ్వలేదు. తను అలా హగ్ చేసుకొని ఉన్నంతసేపు తనని డిస్టర్బ్ చేయకుండా అలాగే పట్టుకొని ఉన్నాడు సైలెంట్గా విజయేంద్ర. కొంచెం సేపటి తర్వాత నిత్యాన్ని మెల్లగా హగ్ రిలీజ్ చేసి విజయేంద్ర ముందు నిలబడింది. ఏం జరిగిందిరా, ఎందుకంత బాధపడుతున్నావు అని అన్నాడు విజయేంద్ర. చాలా తప్పు చేశాను డాడీ, మిమ్మల్ని చాలా రాంగ్గా అనుకున్నాను, ప్లీజ్ డాడీ కుదిరితే నన్ను క్షమించండి అంది నిత్య. ఏం జరిగిందో కరెక్ట్గా తెలియకపోయినా ఇప్పుడు తను చాలా బాధలో ఉంది. ఇప్పుడు తనని ఇంకా ఏం జరిగింది అని అడిగి బాధ పెట్టలేను. ఏదైనా ఉంటే ఉదయం మాట్లాడతాను అనుకొని, నువ్వు ఏం చేసినా నీపై నాకు ఎప్పుడూ కోపం లేదురా, నువ్వు నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు, వెళ్ళి పడుకో, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది అన్నాడు విజయేంద్ర. కొంచెం సేపు విజయేంద్రతో మాట్లాడాలి అని ఉన్నా కూడా ఇప్పటికే చాలా ఆలస్యమైంది పాపం, డాడ్కి నా వల్ల ఇంకా లేట్ అయిపోతే మళ్ళీ మార్నింగ్ కూడా ప్రాబ్లం అవుతుంది అనుకొని ఓకే డాడ్ గుడ్ నైట్ అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోయింది నిత్య. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత నిత్య అని పిలిచాడు విజయేంద్ర. ముందుకు అడుగు వేయబోయేది అలా ఆగిపోయి వెనకాలకి తిరిగి చెప్పండి డాడీ అని అంది. టూ డేస్లో నేను కెనడా వెళ్తున్నాను, రావటానికి వన్ వీక్ వరకు పట్టొచ్చు అన్నాడు విజయేంద్ర నార్మల్గా. అయితే అసలు పట్టించుకోకపోయేది, కానీ తనలో వచ్చిన చేంజ్ వల్లనేమో విజయేంద్ర అన్ని రోజులు కనిపించడు అంటే బాధగా అనిపించింది నిత్యకి. డాడ్, వన్ వీక్ వరకు మిమ్మల్ని చూడకుండా ఉండాలా? మిమ్మల్ని చాలా మిస్ అవుతాను అని అంది నిత్య. కూతురు ప్రవర్తన వింతగా తోచింది విజయేంద్రకి. ఇదివరకు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తున్నాను అని చెప్తే ఓకే డాడ్ అని చెప్పే తను ఇప్పుడు ఇలా మాట్లాడటంతో కొంచెం వింతగానూ కొంచెం సంతోషంగానూ అనిపించింది విజయేంద్రకి. వెళ్ళక తప్పదురా, వీలైనంత త్వరగా వర్క్ కంప్లీట్ చేసుకొని రావటానికి ట్రై చేస్తాను అన్నాడు Vijayendra. Okay daddy, take care of yourself అని అంది నిత్య. కూతురు ఎలా ఉంటే బాగుండు అని అని తాను అనుకున్నాడు. అలాగే ఉండటంతో చాలా హ్యాపీగా అనిపించింది విజయేంద్రకి. చిన్న స్మైల్ ఇచ్చి నిత్య దగ్గరికి వెళ్ళి తనని హగ్ చేసుకొని నేను జాగ్రత్తగానే ఉంటానురా, నువ్వు జాగ్రత్తగా ఉండు అన్నాడు విజయేంద్ర. విజయేంద్ర అలాగా అనగానే ఒక్కసారిగా జరిగింది మొత్తం గుర్తుకు వచ్చి బాడీ మొత్తం చెమట పట్టేసింది నిత్యకి. చిన్నగా వణుకుతూ ఉంది. అప్పటి వరకు నార్మల్గా ఉన్న నిత్య సడన్గా అలా వణుకుతూ బాడీ మొత్తం చెమట పట్టేసి ఉండటంతో ఏం జరిగిందో విజయేంద్రకి అర్థం అవ్వలేదు. బేబీ ఏమైందిరా, ఎందుకు ఇలా ఉన్నావు అని అడిగాడు కంగారుగా. డాడీకి చెప్పి కంగారు పెట్టడం ఎందుకు, చెప్పకుండా ఉండిపోతే బెటర్ అనుకుని నథింగ్, మీరు వెళ్తాను అంటే ఏదోలా ఉంది అని అంది నిత్య. నిత్యలో వచ్చిన మార్పు చూసిన తర్వాత అది నిజమేనేమో అనుకున్నాడు విజయేంద్ర. ట్రిప్ క్యాన్సిల్ చేసుకోవటానికి కూడా లేదురా, అర్జెంటుగా వెళ్ళాలి టూ డేస్ అన్నాడు. కానీ టూ డేస్ వరకు కూడా ఉండకపోవచ్చు, I think రేపు ఆఫ్టర్నూన్ వరకే వెళ్ళిపోవచ్చు అని అన్నాడు విజయేంద్ర. ఓకే డాడీ అని చెప్పి ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళిపోయింది. ఇంకా అక్కడే ఎక్కువసేపు ఉంటే తను దొరికిపోయే ఛాన్సెస్ ఉన్నాయి అని అక్కడ ఒక్క క్షణం కూడా ఆగలేదు నిత్య. ఎప్పటి నుండో తన మనసులో ఉన్న బాధ మొత్తం ఒక్కసారిగా కన్నీళ్ళ రూపంలో బయటకు వచ్చింది విజయేంద్రకి. తన కూతురు అలా తన ముందు బిహేవ్ చేస్తూ ఉంటే బాధపడుతూ ఉండేవాడు, కానీ ఎప్పుడూ పైకి ఎక్స్ప్రెస్ చేయలేదు. ఇప్పుడు తన కూతురు నార్మల్గా మాట్లాడుతూ మిమ్మల్ని మిస్ అవుతున్నాను డాడీ అని చెప్పింది అంటే తను చాలా మారిపోయింది అనుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు Vijayendra. Next day morning Radha, Prasanna ఇద్దరు లేచి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి స్టార్ట్ అవ్వటానికి ఇంకా టైం ఉండటంతో ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. పార్టీకి వెళ్ళారు కదా, అంత లేట్ అయింది ఏంటి? మీ సార్ నిన్ను రానివ్వలేదా?